మాది మెదక్ జిల్లా, టేక్మాల్ మండల్. నా పేరు రాజు. మేము ఎప్పటికి వస్తున్నాం మార్కెట్కు, కానీ బఫేలోస్ బాగా రేట్ ఎక్కువ అయిపోతుంది.
ఈ వారం ఎక్కువ ఉన్నారు.
చాలా టూ మచ్ రేట్లు ఉన్నాయి రేటు.
బాగా పెరిగిపోయినాయి.
మరి మాల్ కూడా మంచిదేం లేదు, అంతగానో మంచిది ఏం లేదు.
అంతా మంచిగా లేదు మాలు, అంత మామూలుగా ఉంది.
మాలే లేదు.
ఏదో ఒకటి రెండు మూడు ఉన్నా ఉన్న అందరూ ఒకటి మీదనే పెట్టే వరకు రేట్ టైట్ అయిపోతుంది ఆడ.
బోకాలు ఎక్కారు మళ్ళా,
ఇది అందరు ఎక్కువ అయిపోయింది.
బోకాలు ఎక్కువ అయ్యారు, కొంటలు తక్కువ.
ద దళారకాయలు ఎక్కువైపోయింది.
వాళ్ళు ఎక్కువైతే మాల్ గిట్టుబాటు గిట్టుబాటు పడతలేదు, గిట్టుబాటు పడతలేదు ఇక.
దళారకాయల వల్ల రేట్ ఎక్కువ అయిపోతుంది ఆటోమేటిక్.
రైతు
అప్పటికి రైతుకు అమ్మాలన్నా కానీ కష్టమే కొంచెం. ఇప్పుడు five months pregnancy, six months pregnancy ఉంటాయి. వాడు నాలుగు నెలలు ఐదు నెలలు రైతు కష్టపడాలి. కష్టపడి అమ్మాలంటే కూడా ఇక్కడ దళారులు ఎక్కువ అవడం వల్ల అప్పటికి అక్కడ కూడా ఇబ్బంది అవుతుంది, అమ్మడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ
ఇప్పుడు కొన్న రేటే మళ్ళీ అప్పటికి అమ్ముడు అవుతుంది.
వాళ్ళే చెప్తారు గింతకి అంటారు, మనం ఉన్న రేటు అడుగుతారు మళ్ళీ అక్కడ.
మళ్ళా నెల నెల మళ్ళీ దానికి ఖర్చులు
ఖర్చులు దానా కానీ మోపడం కానీ గడ్డి వాటర్ ఒక క్యాండిడేట్ ఓకేనే ఉండాల్సి వస్తుంది కదా అన్న.
ఖర్చులు దానా మేత అన్నీ ఉన్నాయి కదా.
ఇది ఒకటే పడ్డ తీసుకున్నాం, ఒకటే
ఇది ఒకటి వస్తుంది.
ఎంత పడింది?
ఇది అరవై వేలు. సూడి లేదు, ఒట్టి పడనే
సుడి లేదు, ఒట్టి పడ్డ, ఒట్టి సుట్టి ఒట్టి పడ్డనే అరవై వేలు.
సూడి లేదు,
లేదా సుడే లేదు అసలు అది.
బ్రీడ్ ఉందని తీసుకున్నా.
కొంచెం బ్రీడ్ ఉందనే తీసుకున్నాం కొంచెం.
లేదు లేదు.
ఏ బ్రీడ్ చెప్పు?
రింగు
హర్యానా ముర్రా.
హర్యానా
హర్యానా ముర్రా
హర్యానా ముర్రా.
హర్యానా
పైసారి పైసా రింగు.
పైసారింగ్ మంచి పాలు ఇస్తుంది, క్వాలిటీ.
మంచి క్వాలిటీ క్వాలిటీ క్వాలిటీ
పాలు పాలు ఇస్తుంది.
పాలు ఇస్తాయండి కామన్ అవి. మినిమం చా ఐదు నాలుగు ఐదు నాలుగు ఇస్తాయి మినిమం ఫస్ట్ అయినప్పుడు. తర్వాత ఈతలకు కొంచెం ఐదు ఆరు పెరుగుతాయి.
పెరుగుతాయి,
బఫేలో సైజు పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ దాని పికప్ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు చొడి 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 సూలు పడతాడు కాబట్టి కొంచెం తక్కువ ఇస్తాయి కొంచెం పాలు
చూడు మళ్ళీ ఎప్పుడు వస్తుంది అన్నారు?
వస్తుంది, కడుతుంది ఇప్పుడు, కట్టదు చలికాలం
వస్తుంది. ఇప్పుడు ఈ చలికాలం కదా, ఈ చలికాలంలో కడుతుంది ఇప్పుడు.
కడుతుంది.
ఏడాది ఏడాది వస్తుంది.
ఇంకా సంవత్సరం సాకోవాలా?
సదరం చాకాలి
సంవత్సరంలో ఇంతది అనుకో, మళ్ళీ సంవత్సరం తర్వాత
సంవత్సరం
సంవత్సరం.
ఇంతది
ఈ టైంలో కట్టామని మళ్ళీ మనకు వినాయక చవితి టైంలో ఇంత అవి మ్యాక్సిమం లక్ష అమ్మొచ్చు మినిమం, లక్ష అమ్మొచ్చు. కానీ సంవత్సరం కష్టపడాలి, సంవత్సరం కష్టపడాలి. లక్ష దాకా అమ్మొచ్చు కానీ సంవత్సరం కష్టపడాలి. ఒక ఐదు ఐదు ఆరు నెలలు కాదు కష్టపడేది, సంవత్సరం కష్టపడాలి.
మరి ఒకటి చాలా ఇది
లేవు కదా మంచిగా
చూస్తాం, ఇంకా వేరే చూస్తాం.
లేవు, చూస్తున్నాం కానీ లేవు, అంతా లేవు.
కానీ
బఫేలో ఉన్న బఫేలకు అందరూ నాకు నాకు అనడం వల్ల రేట్ చాలా టైట్ అయిపోతున్నాయి, చాలా రేట్ టైట్ అయిపోతున్నాయి.
తీసుకుంటాం.
మరి
చూస్తాం అప్పటిదాకా.
చూస్తున్నాం అంతే, లేకుంటే ఖాళీ వెళ్ళిపోవడమే. ఇక ఖర్చులు అయితే కామన్, అది కామన్, అది ఏం చేయలేం కదా.
ఇక బండి తీసుకోవాల్సింది కిరాయిలు కిరాయిలు పడతాయి ఉంటాయి మమ్మల్ని.
ఇప్పుడు మనకు buffalo నచ్చినప్పుడు ఇప్పుడు కిరాయిలు ఎక్కేసుకుంటే buffalo కొనుక్కొని రైతుల రైతు కూడా లాస్ అవుతాడు కదా.
కిరాయిలు లెక్క పెట్టద్దు కదా. ఇరవై కొంట పోతే ఇరవై ముప్పై వేలు లాస్ అయిపోవాలి కిరాయికి.
చలికాలం అని చూడుపల్లకి ఎక్కువ ఎగబడ్డారు పబ్లిక్. ఇది ఎంత సమ్మర్లో ఇంత అని చెప్పేసి కొంచెం ఆ మిల్కింగ్ ఆ టైంలో మిల్కింగ్ ఉండదు కదా, ఆ టైంలో వస్తాయని చెప్పేసి ఇప్పుడు అంత ఎగబడుకుంటారు అన్నమాట. అంతే, ఆడ ఏం లేదు, ఆడ జరగాల్సింది. అప్పుడు మిల్కింగ్ తక్కువ ఉంటుంది, buffalo ఎక్కువ ఈనాయి అప్పుడు, కాబట్టి ఇప్పుడు రేట్ ఎక్కువైంది. ఐదు ఆరు నెలల బర్రెలకు రేట్ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ
బర్రెల కన్నా ఎక్కువ దళాల కార్లు ఎక్కువ ఇలా కొనేటోని కన్నా.
లేకపోతే ఇదైతే నలభై వేలు యాభై వేలకు వస్తుంది, యాభై వేలకు వస్తుంది ఇదైతే.
కొంటోళ్ళు తక్కువ దళారికాయలు
మేము అరవై వేలే తీసుకున్నాం. ఇది
అరే చెప్పడం ఎంత చెప్పాడు?
చెప్పు తొంభై వేలు చెప్పిండు అట్లా లెక్కన.
చెప్పు డెబ్బై డెబ్బై
మరి ఎక్కడి నుంచి అడిగిన?
మస్తు అక్కడ నుంచి అక్కడికి వచ్చిండు ఆయన.
అక్కడ
అది కాలేదు కదన్న, చూడలేదు కదా, అది ఇంకా అది ఎప్పుడు కన్ఫామ్ అయితే కూడా తెలియదు. అది అది ఎప్పుడు హీట్కి వస్తుందో కూడా తెలియదు మనకు.
తెలియదు.
రావచ్చు, ఇప్పుడే రావచ్చు, లేదా రాకపోవచ్చు కూడా చెప్పలేము దాన్ని. ఒక్కసారి కన్ఫామ్ అయిందంటే తర్వాత నెక్స్ట్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది అది టైం.
ఓకే.
Omkar.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ఓంకార్.
Aurad Aurad Bidar district, Bidar Bidar district.
ఏ ఏ district? Bidar నుంచి. ఎన్ని కొన్నావు ఇది?
ఇది ఎనభై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. మినీ మినీ ఎన్ని పాలు?
మీని మీని పాలు ఆరు చెప్పారు.
ఆరు చెప్పారు. చెప్పడం రేట్ ఎంత చెప్పారు ఎక్కువ?
రేటు ఒక లక్ష పదివేలు చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
మనము ఎనభై
ఎనభై. లాస్ట్కి ఫైనల్ అయ్యి ఎన్ని నెలలు చూడి?
ఎనభై ఫైనల్ అయిపోయింది. ఆరు నెలల చూడు ఇది.
ఆరు నెలలు చూడు. ఎన్ని తీసుకున్నావు?
రెండు తీసుకున్నాం, ఇది ఒకటి అదొకటి.
అది ఒకటి. అది ఎంత పడింది?
అది ఎనభై వేలు.
అది ఎనభై వేలు. అది ఎన్ని నెలలు చూడు?
అది కూడా ఆరు నెలలనే.
ఆరు నెలలు. చాలా రెండు.
రెండు సార్లు
మరి ఇది ఫస్ట్ టైం ఎర్రగడ్డ?
ఫస్ట్ టైం వచ్చినాం మనము. మంచిగా చేస్తే ఇంకా వచ్చి కొంటాం అట్లా.
ఓకే.
ఒక నాలుగు తీసుకున్నాం మనము. రేటు కూడా అంత బర్రెలు కూడా మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి బర్రెలు.
మంచిగా ఉన్నాయా?
అంటే మనకి రెండే నచ్చినాయి, రెండు తీసుకొని పోతున్నాం.
రెండు నచ్చి. మొర్రా
ఇది మీని, ఇది అది ముర్రా, హర్యానా హర్యానా ముర్రా
హర్యానా. ఇంకా ఉన్నాయి కదా మరి.
ఉన్నాయి. మనం కూడా పైసలు అడ్జస్ట్ చేసుకోవాలి అట్లా.
పైసలు ప్రస్తుతానికి రెండు చాలు.
రెండు ఇది నచ్చితే ఇంకా వచ్చేస్తాం అట్లా.
మళ్ళీ తీసుకో.
మరి తీసుకుంటాం.
ట్రాన్స్పోర్ట్ ఎంత?
ట్రాన్స్పోర్ట్ ఆరు వేలు, ఆరు వేలు రెండు వీకి.
ఆరు వేలు. మీ దగ్గర ఉన్నాయిగా మంచిగా?
మంచి మా దగ్గర ఇంకా పది పది బర్రెలు ఉన్నాయి, పది బర్రెలు ఉన్నాయి అక్కడ, పది బర్రెలు ఉన్నాయి.
పది. ఇంకా తీసుకుంటావు?
ఆయనకు కొంటామట. అవి పాలు, అవి పాలు పిండి అవి, ఇవి ఇది సూడి.
నెక్స్ట్ టైం వస్తావు మళ్ళీ.
నెక్స్ట్ టైం వచ్చేస్తాం.
ఎన్ని తీసుకుంటావు?
ఇంకా రెండు ఇట్లా.
మంచి మంచిగా ఉందా మార్కెట్?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
తీసుకోవచ్చా రైతు?
రేట్ తీసుకోవచ్చు. ఓకే అన్న.
అన్న నమస్తే అన్న.
First of all Kiran Rythu Kiran T V Rythu గారికి నమస్కారాలు. సో నేనైతే ప్రజెంట్ జనగాం డిస్టిక్ నుంచి వచ్చానండి. ఎర్రగడ్డ మార్కెట్ ఒకసారి విజిట్ చేద్దామని. కొంచెం రేట్లు కూడా దాని తగ్గట్టు బాగానే ఉన్నాయండి. చాలామంది ఫార్మర్స్ వచ్చి చాలామంది విజిట్ చేస్తున్నారు. చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. నేను ఇంతకుముందు కూడా చాలా ఫార్మర్స్ అడిగాను. ఒకరు ఆంధ్ర అంటున్నారు, బాపట్ల, గుంటూరు అంటున్నారు. సో నేనేమంటున్నా అంటే చాలామంది కొత్తగా వస్తున్నారు. నేను కూడా చూడ విజిట్కి వచ్చాను కాబట్టి ఫస్ట్ టైం ఎవరైనా మార్కెట్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఒక ఇన్ఫర్మేషన్ పర్పస్ బేసిక్లోనే రండి. ఒక యూట్యూబ్ కూడా మనకి ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం కూడా ఒకసారి మన కళ్ళతో వచ్చి ప్రతి ఒక్కటి కూడా కొంచెం చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం వస్తే మనం తీసుకోవడానికి కాకుండా కొంచెం పర్పస్ విజిటింగ్. సో ఎట్లుంది మార్కెట్, ఏ విధంగా ఉన్నాయి రేట్లు, మార్కెట్లో ఎంత చెప్తున్నారు, ఏ విధంగా ఉంది, అసలు ఏమేమి వస్తున్నారు ఒకసారి మీరు చూడనీకి వస్తే బాగుంటుంది. మామూలుగా మనం మార్కెట్ వస్తే ఒక బర్రెని కొంటే మామూలుగా ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష రూపాయలు పెడతాం కాబట్టి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయితే నష్టమేం లేదు మనం ఒక ఇన్ఫర్మేషన్ పర్పస్ బేస్ వస్తే. సో అట్లా ఒక యూట్యూబ్లో కూడా మనం ఇన్ఫర్మేషనే తీసుకోవాలండి. సో మార్కెట్ ఈరోజు అయితే బాగానే ఉన్నాయి, రేట్లు కూడా మంచిగానే ఉన్నాయండి. అంటే నేను చాలామంది ఫార్మర్ తీసుకున్నా అడిగాను, ఒక ఆర్ఆర్ లీటర్లు ఇచ్చేటి ఆ buffalo తీసుకుంటే మళ్ళీ కామన్గా రెండు తీసుకున్నారు, కామన్ రెండు లక్షల నలభై వేలు అంటారు, రెండు లక్షల ఎనభై వేలు చెప్తే. అంటే మనం ఏదైనా సరే కొంచెం అవగాహనతో వస్తే వాటిని గుంజి పట్టుకొని అంటే కొంచెం బార్గెనింగ్ చేసుకుంటే నష్టపోకుండా ఆస్కారం ఉంటుందండి. మీకు అనుభవం ఉంటే ఓకే, అనుభవం లేకుంటే మాత్రం తెలిసిన వాళ్ళని రిఫర్ చేసుకోవడం మంచిది అండి. కొంతవరకు నష్టపోకుండా ఉంటే ఆస్కారం ఉంటుంది. ఇంకా అలానే ఏంటంటే కొత్త డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు ఎవరైనా సరే కానీ మీకు ఎంతో కొంత అవగాహన ఉండాలండి. అంటే buffalo పైన వాటి కండిషన్ పైన జ్వరం వస్తే ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం, ఒక పొదుగు బాపు వస్తే ఏ విధంగా చూసుకుంటున్నాం, అలాగే ఒక ఎనిమల్ కండిషన్ పరంగా ఒక సపోజు మన ఒక డైరీ ఫామ్లో ఒకవేళ వర్కర్ లేకుంటే మనం ఏ విధంగా రన్ చేస్తామో అవన్నీ పని చేసుకోంటే ఖచ్చితంగా మనం ఎంతో కొంత పని వచ్చి ఉండాలంటే డైరీ ఫామ్లో ఒక వర్కర్ పైన కూడా డిపెండ్ అయి ఉంటే కాదు, మీకు సొంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, మంచిగా ల్యాండ్ ఉండాలి, వివిధ రకాల గడ్డి జాతులు పెట్టుకొని సమీకృత దానం అందించాలి. సో మా పాలను కూడా మనం మార్కెటింగ్ చేసుకుంటేనే కానీ ఏమన్నా గిట్టుబాటు అవుతుంది. కేంద్రంలో పోస్తే ఈరోజు ఏమున్నది నలభై యాభై రూపాయలు పడుతుంది ఫ్యాట్ వేస్తున్న బట్టి. అదే మనము ఒక స్వ స్వచ్ఛమైన నాణ్యమైన పాలు బయట ప్రజలకు అందిస్తున్నాం అనుకో, మనం చాలా చూస్తున్నాం బయట ఒక ఏంటంటే కల్తీ పాలను చాలా వరకు మనం న్యూస్లలో చూస్తూనే ఉంటాం. కానీ ఒక రైతు అనేవారు స్వచ్ఛమైన పాలు రైతు అది ప్రజలకు అందిస్తే కూడా మార్కెటింగ్ రేటు కూడా మంచిగా వస్తుంది, వంద నూట ఇరవై ఆ విధంగా పడుతుంటాయి. కాబట్టి మీరు స్వచ్ఛమైన పాలు అందించడానికి ప్రయత్నం చేయండి, మంచిగా రేటు కూడా బాగానే వస్తుంది, మీకు నష్టపోకుండా ఆస్కారం ఉంటుంది. ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత అవగాహన ఉండాలి, సొంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, మెడికల్ నాలెడ్జ్ ఉండాలి, అవేర్నెస్ ఉండాలి. ప్రతి ఒక్కటి పైన అవగాహన ఉంటేనే మనం ఈ ఫీల్డ్లోకి వస్తే నష్టపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటాయి. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి Kiran TV Rythu గారికి ధన్యవాదాలు.